హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు వేసుకుంటా కావాల్సినవి మిరపకాయలు, శనగపిండి ఇలా కలుపుకోవాలి. ఇదేమో శనగపిండి, కొంచెం ఉప్పు, వాము కలిపి ఇలా బజ్జీలు మిరపకాయల లోపల ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని నూనె కాగనిచ్చి నూనెలో వేయాలి. బజ్జీలు ఇలా వేసుకోవాలి. నూనె అలా కాగిన తర్వాత బజ్జీలను ఇలా వేయాలి. పిండిలో ఇలా ముంచి ఇలా వేయాలి. ఫస్ట్ కాలుపు ఈ కలర్లో వచ్చినప్పుడు తీయాలి. మళ్ళీ ఈ విధంగా రెండో కాలుపు కాల్చుకోవాలి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. రెండు కాల్పులు కాలిస్తే బజ్జీలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. రెండో కాల్పు ఈ విధంగా ఉన్నప్పుడు తీయాలి. మిరపకాయ బజ్జీలు వాము పెట్టి మిరపకాయ బజ్జీలు రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.